ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగిందనమాట. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం తల్పాక అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య కాల్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఏడుగురు మావోయిస్టులు అయితే మృతి చెందారు. Telangana Greyhounds anti Maoist squad సంయుక్తంగా ఈ ఆపరేషన్ అయితే చేపట్టాయి. ఎన్కౌంటర్పై పోలీసులు అధికారికంగా ధృవీకరించలేదన్నమాట. మృతుల్లో మావోయిస్టు కీలక నేతలున్నట్లు కూడా తెలుస్తుంది. ఇల్లందు నర్సంపేట ఏరియా కమిటీ కార్యదర్శి భద్రు అలియాస్ పాపన్నతో పాటు అతడి దళ సభ్యులు మృతి చెందినట్లయితే తెలుస్తుంది. మృతులు కురుపం కురుసం కురుసం మంగు అలియాస్ భద్రు అలియాస్ పాపన్న, ఎగలపు ఎగోలపు మల్లయ్య అలియాస్ మధు, మున్స్కి దేవల్ అలియాస్ కరుణాకరణ్, మున్స్కి జమున, జైసింగ్, కిషోర్, కామేష్ ఉన్నట్లయితే గుర్తించారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కీలకంగా గస్తీ అయితే కాస్తూ ఉన్నారు. సో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది telangana లోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.